దొరికలేదా ఏమయ్యా మరి? సుబ్బారెడ్డి గారు, వల్లెల సుబ్బారెడ్డి, దారెడ్డి రామిరెడ్డి చేతుల మీదుగా జత యజమాని అంటే ముద్దార్ వెంకటేష్ గౌడ్ని శాలువతో సత్కారం. కానీ నిక్కరేసిండు బాగా,
అన్నా
అది వినపడాలా?
చూడు చూడు, నకలు చూడు, నకలు చూడు,
చూర్రా తర్వాత మా చిన్న
నకలు చూడు.
మీసాలు కిందకి అయినాయి బాబు ఇటు అనాలా మరి. అలా రామరెడ్డి అన్నా పగ్గాలు తిప్పడం కాదు, మనం కూడా పగ్గాలు వదలాలట. అది తల బాగా బిగించాలా, పగ్గాలు పట్టాలా.
హలో హలో శ్రీ పాపినేనిపల్లి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ముద్దాస్ వెంకటేశ్వర గౌడ్ గౌరవ టీచర్, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా జత ఏడవ జతగా మొదటి రౌండ్ లో కొనసాగుతున్న యజమాని చిరునామా. మొదటి రౌండ్ అనగా మూడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నవి. శ్రీ పాపినేనిపల్లి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ముద్దార్స్ వెంకటేష్ గౌడ్ గారు టీచర్, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలు కొనసాగుతున్నవి.
ముద్దాసు వెంకటేశ్వర గౌడు పోరాటం చెయ్యాల మరి, గేర్ మార్చు, పోరాటం చెయ్యాల వెంకటేశ్వర గౌడు, గౌడు చేయాల మరి, ఇంజన్ గేర్ మార్చు, గేర్ మార్చకపోతే కట్టలు నోట్లు తగ్గుతాయి. రెండవ రౌండ్ అనగా ఏడు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. మూడవ స్థానానికి ఒక్క నిమిషము వెనుకంజలో ఉన్నవి. శ్రీ పాపినేనిపల్లి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ముద్దాస్ వెంకటేశ్వర గౌడ్ గారు టీచర్, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద ఏడవ జతగా మూడవ రౌండ్ లో కొనసాగుతున్నవి. ఒక బాలుకు ఎనిమిది రన్స్. భయమా భయమా భయం నా భయదాడు లేదురా పోస్కెటికే.
ఒక్కసారి ఊరు నాది కాదు, సమస్య నాది కాదు, వీళ్ళంతా నా వాళ్ళు కాదంటేనే ఇలా ఉంది. ఊరు నాది, సమస్య నాది, వీళ్ళంతా నా వాళ్ళంటే కొడక తట్టుకోగలవా? పది పది తరాలు నీ వంశంలో మగబిడ్డ పుట్టాలంటే వణుకు పుట్టాలా? మైకి జగదములే ముందు. పది వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని ఒకటి రెండు స్థానాలు వెనుకబడి మూడవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకబడి నాలుగవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నది. శ్రీ పాపినేనిపల్లి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ముద్దార్సి వెంకటేశ్వర గౌడ్ గారు, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి పోటీలో కొనసాగుతున్నవి. భైరవ బాహుబలి. ఒక్కసారి మీ ఘనమైన చప్పట్లు కేరింత. ఎక్కి ఎక్కి ముక్కి ఏడుస్తా అంటే పోరాట చెయ్యాల రమణారెడ్డి. బసిరెడ్డి పల్లెల్లో నిప్పులు లేకుండా మంట మండాలని ఒక్క చేత మాత్రమే క్రమశిక్షణ పాటించాలి రమణారెడ్డి. సారథ్యం వహించే వారు క్రమశిక్షణ పాటించాలి. ఒక్క చేత మాత్రమే కూడా ఉపయోగించాలి. రెండో చేయి వాడి కమిటీ వారు తీసుకునే బాధ్యత నిర్వాహకులు మీరే. వారు ఏం బాధ్యత తీసుకుంటే వాళ్ళ బాధ్యులు మీరే అవుతారు.
నాలుగవ రౌండ్ అనగా పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల రెండు సెకండ్లు పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి రెండు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నది. శ్రీ పాపినేనిపల్లి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ముద్దాస్ వెంకటేశ్వర గౌడ్ గారు, గౌరవ టీచర్, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి. వచ్చే రౌండ్ ఐదవ రౌండ్. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలు కొనసాగుతున్నవి. పోరాట చేయాల రమణారెడ్డి. ఏందప్పా ఇది? ఎవడు కొడితే మెరుపు మెరుస్తాడు, వాడి కొడితేనే తగులుతుంది కాక. నువ్వెత్తర బచ్చా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నావా? ఫైర్. బసిరెడ్డి పల్లెలో నిప్పుల్లో కూడా మంట మండాల వెంకటేశ్వర గౌడు. ఏమిరా ఈ మాయ? ఐదో రౌండ్ అనగా పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా పన్నెండు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. నాలుగవ స్థానానికి కూడా పన్నెండు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. శ్రీ పాపినేనిపల్లి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ముద్దార్సు వెంకటేశ్వర గౌడ్ గారు, గౌరవ టీచర్, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద ఏడవ జతగా పోటీలో కొనసాగుతున్నవి. ఆ తదుపరి డ్రాలో ఎనిమిదో జతగా ఎస్కే నజీర్ గారు, గన్నెపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా సిద్ధంగా ఉండాల. నీకు సమయం చివరి మూడు నిమిషాలు మాత్రమే. ఏందో బసవా బాహుబలి ఏందబ్బా ఈ మాయ అన్న ఆటో సైడ్ అన్న తమ్ముడు పైగా చింతల ముడుపు నీకు సమయం చివరి రెండు నిమిషాలు మాత్రమే. మీరు ఆరవ రౌండ్ అనగా రెండు వేల వంద అడుగు దూరాన్ని పదమూడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. మీరు నాలుగవ స్థానంలో కొనసాగాలంటే కూడా ఈ రౌండ్ లో నూట ఎనభై ఒక్క అడుగు దూరం లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. నూట ఎనభై ఒక్క అడుగు దూరం లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు.
అవకాశం ఉంది. నూట ఎనభై అడుగులు అయితే నూట ఎనభై ఒకటి రావచ్చు.
నీకు సమయం చివరి నిమిషం మాత్రమే. ఈ రౌండ్ లో నూట ఎనభై ఒక్క అడుగు దూరం లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు. అది కరెక్ట్ కాదు సీను. పక్కన ఇరవై అన్నా కావాలా? కర్ర కమిటీ అన్నా, కమిటీ ఉన్నారా? కర్ర కావాలన్నా? పది సెకండ్లు. ఐదు. డ్రాలో ఏడవ జత వంటి శ్రీ పాపినేనిపల్లి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ముద్దాస్ వెంకటేశ్వర గౌడ్ గారు, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద వారికి కేటాయించిన పదహైదు నిమిషాల సమయం పూర్తయ్యేసరికి మూడు వందల యాభై కోట్లు పొడవున ఆరు రౌండ్లు తిరిగి ఏడవ రౌండ్ లో నూట అరవై ఐదు పాయింట్ నాలుగు ఇంచుల దూరంతో రెండు వేల రెండు వందల అరవై ఐదు పాయింట్ నాలుగు ఇంచుల దూరం లాగి ప్రస్తుతానికి నాలుగవ స్థానానికి ఎన్నికలో ఐదవ స్థానం లేదు, కానీ ఐదవ స్థానంలో కొనసాగుతున్నది.